నమస్తే, రియల్ ఎస్టేట్ టీవీకి స్వాగతం. ధరణి పోర్టల్లో గతంలో వారసత్వంగా భూమి పొందడం ఎలా అనే వీడియోని చూసాము. అంటే ఆ భూమి పట్టా భూమి అయితే కుటుంబ సభ్యులు ఒకవేళ మరణిస్తే ఆ కుటుంబ సభ్యులకు ఆస్తి ఎలా మార్పిడి చేసుకోవాలనే విషయాన్ని గతంలో ధరణి పోర్టల్కి సంబంధించి వీడియోలో చూపించాను. ఇవాళ మీకు అదే ధరణి పోర్టల్లో వారసత్వంగా వచ్చిన అసైన్మెంట్ ల్యాండు కుటుంబ సభ్యులు మరణిస్తే ఆ కుటుంబ సభ్యుల యొక్క లీగల్ హెయిర్స్ ఎవరు ఉంటారో వాళ్ళ పేరు మీదకి వ్యవసాయ భూమిని మార్చుకోవడం ఎలా అనే వీడియోని మీకు చూపిస్తాను. అయితే ఇప్పటి వరకు అంటే దాదాపు ధరణి పోర్టల్ అమల్లోకి వచ్చి పది నెలలు అవుతుంది. ఈ పది నెలల కాలంలో ఎవరైతే రైతులు ఉన్నారో వ్యవసాయ భూములకు సంబంధించింది అసైన్మెంట్ ల్యాండ్ కానీ, సీలింగ్ ల్యాండ్ కానీ, bhudan lands కానీ, అదేవిధంగా ఒకవేళ తెలంగాణ ప్రభుత్వం మూడెకరాల భూమి దళితులకు ఇచ్చి ఉంటే ఆ భూమి కానీ, అదేవిధంగా ఇనాం భూములు, ఇవన్నీ వారసత్వంగా రైతుకు ఆ వ్యవసాయ భూములు వచ్చినప్పటికీ ఇప్పుడు ఆ రైతు మరణిస్తే ఆ వ్యవసాయ భూమి పిల్లలకు మార్చుకోవాలనుకుంటే ధరణిలో ప్రొహిబిటెడ్ లిస్టులో ఈ భూములన్నీ పడినాయి. సో అవి వారసత్వంగా మార్చుకోవడానికి ఆప్షన్ లేక దాదాపు పది నెలలు చాలా ఇబ్బంది పడ్డారు. ఈ పది నెలల కాలంలో పడ్డ ఇబ్బందులందరికీ రైతు కుటుంబాలకు మాత్రం ఇదొక గుడ్ న్యూస్ అనుకోవచ్చు. అసైన్మెంట్ ల్యాండ్ కానీ ఇందాక మీకు చెప్పిన ల్యాండ్స్ ఏమున్నా ఇవన్నీ ప్రొహిబిటెడ్ లిస్టులో ధరణిలో చేర్చారు. సో అవి మార్చుకోవాలంటే లాక్ పడింది ధరణి పోర్టల్లో. వాటన్నింటినీ ఇవాళ అంటే దాదాపు రెండు రోజుల క్రితం ధరణి పోర్టల్లో ఈ ఆప్షన్ అయితే పెట్టారు. మీరు ధరణి పోర్టల్ ఓపెన్ చేయగానే application for succession including assignment lands with pattadar passbook or without pattadar passbook. అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా, గతంలో వారసత్వంగా భూమిని అంటే వాళ్ళ పిల్లలకు మార్చుకోవాలనుకుంటే దాన్ని పౌతి కూడా అంటారు, రెవెన్యూ లాంగ్వేజ్లో కూడా. మార్చుకోవాలనుకుంటే ఖచ్చితంగా పట్టాదారు పాస్ పుస్తకం ఉండాల్సిందే. ఒక ఇప్పుడు పట్టాదారు పాస్ పుస్తకం అంటే తెలంగాణ ప్రభుత్వం జారీ చేసిన పట్టాదారు పాస్ పుస్తకం లేనప్పటికీ గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జారీ చేసిన పట్టాదారు పాస్ పుస్తకం ఉన్నా కూడా ఇప్పుడు ధరణి పోర్టల్లో కుటుంబ సభ్యులు మరణిస్తే ఆస్తిని వారసత్వంగా పొందే అవకాశం ఉంది. సో ఇప్పుడు మీకు అసైన్మెంట్ lands వారసత్వంగా కుటుంబ సభ్యుల నుంచి వారి పిల్లలకు మార్చుకోవడం ఎలా అనే వీడియోని మీకు ఇప్పుడు చూపిస్తాను, చూడండి.
కంప్యూటర్లో గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ధరణి పోర్టల్ని కొట్టాలి. H A R I N I space portal, P O R T L portal కొట్టగానే మనకి ఇలా first Dharani dot Telangana dot G O dot in అవుతుంది. అంటే మన గతంలో చేసినట్టే కానీ ఇందులో కొద్దిగా తేడా ఉంటుంది. సో అది సేమ్. సో ఇక్కడ ధరణి కనిపిస్తుంది కదా, క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ అగ్రికల్చర్. సో మనకి ధరణి ఇది హోమ్ పేజ్ అండి. హోమ్ పేజ్ అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో one two three four five fifth one T M four, దీని కోడ్ వచ్చేసి T M four, application for succession including assigned lands, బ్రాకెట్లో with or without passbook, P P B అంటే పాస్బుక్, పాస్బుక్ ఉన్నా లేకున్నా అసైన్మెంట్ ల్యాండ్ సక్సెషన్ చేసుకోవడం ఎలా అనేది ఇక్కడ ఉంది. సో దీన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి ఇక్కడ అడుగుతుంది application for succession of agriculture ల్యాండ్కి సంబంధించింది. ఇక్కడ ఏం డీటెయిల్స్ కావాలో, ఏం డాక్యుమెంట్స్ కావాలో ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసింది. సక్సెసర్స్ డీటెయిల్స్ అంటే ఎవరెవరి పేరు మీద ల్యాండ్ మార్చుకుంటున్నారు అంటే కుటుంబ సభ్యులకు సంబంధించిన కొడుకులు కానీ వాళ్ళ కూతుర్లకు ఎవరు మారుస్తున్నారు వాళ్ళ పేరు, applicant name, father name, husband, gender, age, occupation, Aadhaar number, family member details. Next property details, pattadar passbook ఉంటే దాని నెంబర్ కావాలి. అదేవిధంగా డిస్టిక్, మండల్, విలేజ్, ఖాతా number, survey number, extent available, ఎంత ఎక్స్టెంట్ కూడా ఐడియా ఉండాలి మీకు. సో దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, డెత్ సర్టిఫికేట్ అయితే కంపల్సరీ కావాలండి, డెత్ సర్టిఫికేట్ ఉంది. అదేవిధంగా రెండో రెండోది వచ్చేసి joint agreement of legal heirs, ఎవరైతే కుటుంబ సభ్యులు అంటే లీగల్ హెయిర్స్ ఎవరు ఉన్నారో కుటుంబానికి సంబంధించిన హక్కుదారులు, joint agreement of legal heirs. Agreement అంటే ఇక ఇద్దరు లేదా ముగ్గురు ఎంతమంది ఉంటే అంతమందికి సంబంధించి జాయింట్ అగ్రిమెంటు ఒకటి రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. క్లిక్ here. ఇక్కడ మనము మన ఫోన్ నెంబర్, పాస్వర్డ్ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. ఇది ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకొని ఉండాలి. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా, new user please sign up here అని. సో ఇక్కడ క్లిక్ చేస్తే మనకు కొత్తగా అంటే మన జీమెయిల్ ఐడి ఎలా క్రియేట్ చేసుకుంటాం, ఇది కూడా సేమ్ అంతే అండి. ఇక్కడ మీకు నేను ఇప్పుడు లాగిన్ చేస్తున్నాను.
సో లాగిన్ చేసిన తర్వాత మనకి డిస్ సిటిజన్ డాష్ బోర్డ్ ఇలా వస్తుంది. Left side fourth option application for succession ఉంటుంది. సో ఇది క్లిక్ చేయాలి. ఇది క్లిక్ చేయగానే మనకి ఇక్కడ డీటెయిల్స్ అంటే ల్యాండ్కి సంబంధించిన డీటెయిల్స్ ఏమేమి కావాలి, ఏంటి ప్రాసెస్ ఎలా ఉంటుందని ఇక్కడ ఇంగ్లీష్లో మొత్తం ఉంది, మాడ్యూల్ మొత్తం ఇది. ప్రెస్ టు కంటిన్యూ క్లిక్ చేయాలి. Next do you have passbook number, ఒకవేళ తెలంగాణ ప్రభుత్వం జారీ చేసిన పట్టాదారు పాస్ పుస్తకం ఉంటే ఎస్ అని క్లిక్ చేయండి. ఇక్కడ పట్టాదారు పాస్ పుస్తకం కొట్టగానే మిగతా డీటెయిల్స్ అన్నీ కింద ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఎంత ల్యాండు ఎవరి పేరు మీద నుంచి మనకి ఇప్పుడు వారసత్వంగా పొందాలి. ఇక్కడ మీకు చూస్తుంది కదండి, సక్సెషన్ పౌతి అంటే పౌతి అంటారు మనం రెవెన్యూ లాంగ్వేజ్లో. సో వారసత్వం లేదా పౌతికి సంబంధించింది కొడితే డీటెయిల్స్ వస్తాయి. మీకు ప్రాసెస్ అంతా చూపిస్తాను. ఒకవేళ నో నో అయితే మీకు ఇలా వస్తుంది. ఉదాహరణకు ఆదిలాబాద్ తీసుకుందాం. మండల్ కూడా Adilabad rural district, sorry village village Ankapur. Survey number వచ్చేసి నేను ఇది ఆల్రెడీ అసైన్మెంట్ ల్యాండ్లో ఉన్న సర్వే నెంబర్ మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇది ఆల్రెడీ అసైన్మెంట్ ల్యాండ్లో ఉంది ఇది రికార్డుల్లో. సో ఇక్కడ ఖాతా నెంబర్ కూడా వచ్చేసింది ఆటోమేటిక్గా సర్వే నెంబర్ కొట్టగానే. సో ఇక్కడ పేజ్ అని కొడితే డీటెయిల్స్ వస్తాయి. సో ఇక్కడ ఒక ఫ్యామిలీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇక్కడ మనకు వచ్చేసినాయి ఆటోమేటిక్గా. సో ఏ డిస్టిక్లో ఉంది ఎంత అని వచ్చేసినాయి. సో ఎక్స్టెంట్ ఎంత కూడా ఇక్కడ వచ్చేసింది. సో ఇక్కడ మనము నెక్స్ట్ ఏం చేయాలి, ఇక్కడ వీటి మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ బాక్సులు ఉన్నాయి కదా, ఇక్కడ అంటే ఒక రెండు మూడు సర్వే నెంబర్ ల్యాండ్ ఉంటే అన్నీ క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి ఇక్కడ డేట్ ఆఫ్ డెత్, ఒకవేళ డేట్ ఖచ్చితంగా తెలిసి ఉంటేనేమో డేట్ తీసుకోండి. ఇక్కడ ఏ డేట్ అయితే ఆ డేటు, లే డేట్ లేదు ఒకవేళ మాకు ఇయర్ ఇయర్ తెలిసి ఉంటుంది ఇయర్ తీసుకోండి ఇక్కడ. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి is deceased pattadar is owner of the land. అంటే ఇక్కడ మనం ఏదైతే ఇప్పుడు పౌతిగా మార్చుకుంటున్నామో వారసత్వంగా పొందాలని ఇక్కడ ప్రాసెస్ చేస్తున్నామో ల్యాండ్ ఓనర్ ఈయననైనా, అంటే ఒకవేళ పట్టాదారు పాస్ పుస్తకం కాకుండా కుటుంబ సభ్యులు ఎవరి దగ్గర నుంచైనా కొని ఒకవేళ ముటేషన్ కాకుండా ఉంటే కూడా ఇక్కడ ల్యాండ్ ఓనర్స్ వేరే వాళ్ళ పేరు చూపిస్తుంది. పట్టాదారు అంటే మన హక్కుదారులు మనమే, మన కమ్యూనిటరు. కానీ ఇక్కడ ఒకవేళ పట్టాదారు పాస్ పుస్తకం రాలేదు, ఇప్పటికి తెలంగాణ ప్రభుత్వం రాలేదు, పాతది కూడా రాలేదు, కానీ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉంటుంది మనకు. అట్లాంటప్పుడు నో అని కొట్టాలి. ఒకవేళ అప్పుడు నో అని కొట్టినప్పుడు ఇక్కడ ఎస్ఆర్ ఏ సబ్ రిజిస్టార్ ఆఫీస్లో డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ అయిపోయింది, డాక్యుమెంట్ నెంబర్ ఎంత, రిజిస్ట్రేషన్ ఇయర్ ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. డాక్యుమెంట్స్ ఆ రిజిస్ట్రేషన్ సంబంధించిన సేల్ డీడ్ ఇక్కడ చేయాలి.
ఒకవేళ పట్టాదార్ ఓన్ ల్యాండ్ అంటే ఇప్పుడు ఎవరైతే చనిపోయారో వాళ్ళ పేరు మీదనే ల్యాండ్ ఉంది, వాళ్ళ పేరు మీదనే పాత పాస్బుక్ ఉంది, కొత్త పాస్బుక్ లేదు, అప్పుడు ఎస్ కొట్టండి. తర్వాత నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి family members deceased pattadar, do you have passbook in Telangana state. ఒకవేళ మీకు తెలంగాణ రాష్ట్రంలో ఏ విలేజ్లోనైనా, ఆ విలేజ్లో కానీ ఏ విలేజ్లోనైనా మీకు పట్టాదారు పాస్ పుస్తకం ఉండి ఉంటే, అంటే తెలంగాణ ప్రభుత్వం జారీ చేసిన పట్టాదారు పాస్ పుస్తకం ఉంటే ఎస్ అని కొట్టండి. ఎస్ అని కొడితే మీ పాత మీ దగ్గర ఏదైతే వేరే భూములకు సంబంధించిన పాస్బుక్ ఉంటే అది కొట్టండి, మీ డీటెయిల్స్ ఆటోమేటిక్గా ఇక్కడ ఫేచ్ అని కొడితే ఆటోమేటిక్గా వస్తుంది. ఒకవేళ లేదు, మీరు ఇప్పుడే కొత్తగా రిజిస్ట్రేషన్ అంటే మీ పేరు మీద ఇంతవరకు తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ భూమి లేదు, అప్పుడు నో కొట్టండి. నో కొట్టినప్పుడు ఇక్కడ ఏమొస్తుంది, రైట్ సైడ్లో యాడ్ ఫ్యామిలీ మెంబర్స్, ఈ ఫ్యామిలీ మెంబర్స్ సంబంధించిన డీటెయిల్స్ ఇవన్నీ ఫిలప్ చేయాలండి. అంతే ఈ భూమి ఎంతమందికి, ఒకరికా ఇద్దరికా, కూతుర్లకా కొడుకులకా, ఇవన్నీ వాళ్ళ డీటెయిల్స్. ఇక్కడ మనం ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుందండి. Aadhaar number is mandatory, Aadhaar number లేకపోతే ఇది ప్రాసెస్ కాదు. నెక్స్ట్ నేమ్ తెలుగులో, ఇక్కడ నేమ్ ఇంగ్లీష్లో. Next father name or husband name same ఇక్కడ కూడా ఇంగ్లీష్లో అయిపోతుంది ఇక్కడ. తర్వాత date of birth, date of birth ఏదైనా ఉండి ఉంటే డేట్ ఆఫ్ బర్త్ తీసుకోండి. ఇక్కడ జెండర్ మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్. నెక్స్ట్ సోషల్ స్టేటస్ అంటే మన క్యాస్ట్, క్యాస్ట్ ఏముందో అది తీసుకోవచ్చు. సో మ్యారేజ్ స్టేటస్, పెళ్ళయిందా కాలేదా, అవివాహితుల, భార్య జీవించలేదు, విడో, ఇవన్నీ ఏదైతే అవి. నెక్స్ట్ రిలేషన్, ఈ పట్టాదార్ అంటే ఇప్పుడు ఏదైతే ప్రాసెస్ అంటే మన పేరు మీదకి మార్చుకుంటున్నామో ఎవరి పేరు మీద ఉందో ఆ భూమికి వీళ్ళకు ఇప్పుడు ఇక్కడ మన డీటెయిల్స్ ఇస్తున్న వీళ్ళకి సంబంధం ఏంటి అంటే సోదరుడా, తండ్రి, బావైతాడా, మామగారా, మనమడా, భర్త, ఇలా ఎవరికి మీరు ఆ రిలేషన్ ఏమవుతారో ఇక్కడ ఖచ్చితంగా మీరు తీసుకోవాలి. కుమారుడైతే మ్యాక్సిమం కుమారుడు, కూతుర్లకే తొంభై శాతం చేస్తారు ఎక్కువ, ఇది కూ కుమారుడు. తర్వాత కమ్యూనికేషన్ పర్పస్ అడ్రస్ ఇవ్వండి. లొకాలిటీ, ఇది ఆదిలాబాద్ ఆల్రెడీ మనం అడ్రస్ తీసుకున్నాం కదా ఇందాక, ఆదిలాబాద్ సిటీ లోకల్ ఏమొస్తుందో అది కొట్టండి. Next pin code, mail I D, ఇది ఇదేంది ఇది కంపల్సరీ కొట్టాలి, ఎందుకంటే ఒకవేళ పట్టాదారు పాస్బుక్ మీకు ప్రింట్ అయితే ఖచ్చితంగా ఇది వచ్చేస్తుందండి. ఇంకొక ఫ్యామిలీ మెంబర్ ఉన్నారంటే ఇది కొట్టండి. యాడ్, ఇంకా యాడ్ కొట్టేసిన తర్వాత ఆటోమేటిక్గా ఇక్కడ మీకు డీటెయిల్స్ వస్తాయండి. ఆ ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ యాడ్ చేయగానే మీకు ఇక్కడ ఈ కాలంలో ఫ్యామిలీ మెంబర్స్ అని ఉంది కదా, నేమ్, ఫాదర్ నేమ్, ఎంత ఎక్స్టెంట్ ఇవ్వాలి, ఈ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ వస్తాయి. ఎందుకంటే ఖచ్చితంగా ఆధార్ నెంబర్ అడుగుతుంది కాబట్టి సో నేను డీటెయిల్స్ ఎంటర్ చేయలేదు, మీకు షాంపుల్ చూపిస్తున్నాను. మీకు అక్కడ కొట్టగానే ఇక్కడ ఇక్కడ డిస్ప్లే అవుతుంది వన్ టూ త్రీ ఫోర్ మెంబర్స్కి ఎంత ఎక్స్టెంట్ ఎంత, ఈయనకు ఐదు గుంటల, పది గుంటల, ఎకరానా ఎకరా, ఇలా టోటల్ ఎక్స్టెంట్ ఇదంతా మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఈ సర్వే నెంబర్లోనే ఎంతమంది ఉంటే అంతమందికి ఫ్యామిలీ మెంబర్స్ డిస్ప్లే అవుతుంది. నెక్స్ట్ ఇది యాడ్ డాక్యుమెంటు.
ఈ డాక్యుమెంట్ సంబంధించింది death certificate. Death certificate mandatory అని పెట్టారు, స్టార్ మార్కు. ఇక్కడ మనం ఫైల్ చూజ్ చేసుకోవాలి. డెత్ సర్టిఫికేట్ ఎక్కడ ఉంటే అది సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ జాయింట్ అగ్రిమెంటు, మీరు ఇక్కడ డీటెయిల్స్ ఎంట్రీ చేస్తే ఆటోమేటిక్గా ఇది ఇక్కడ డౌన్లోడ్ అయిపోతుంది. వాటి పేర్లన్నీ ఇక్కడ వచ్చి డౌన్లోడ్ అవుతుంది. వీటి మీద మీరు సైన్ చేసి స్కాన్ చేసి మళ్ళీ మీరు ఇక్కడ అప్లోడ్ చేయాలి. టూ ఎంబీ కంటే తక్కువ ఉండాలండి size. J P G, J P G, P D F, P N G నాలుగు ఫార్మాట్లలో వచ్చింది ఇది. ఇక్కడ ఈ ఫోర్ ఫార్మాట్లలో మీరు ఇది ప్రింట్ తీసుకొని జాయింట్ అగ్రిమెంట్ లీగల్ హెయిర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే ఎవరో ఎంతమందికి, ఒకరైతే ఒకరు, ఇద్దరైతే ఇద్దరు, ఫ్యామిలీ మెంబర్సు, అలా ఎంతమంది ఉంటే అంతమందికి జాయింట్ అగ్రిమెంట్ వాళ్ళ డీటెయిల్స్ అన్నీ, అంటే ఇక్కడ కొట్టిన వాళ్ళ నెంబర్ నేమ్స్ అన్నీ ఇక్కడ వస్తాయి ఆటోమేటిక్గా కొన్ని. సో ఇది కూడా సేమ్ డాక్యుమెంట్ అప్లోడ్ చేసుకోవాలి ఇక్కడ. Next I have downloaded joint agreement, read verified it, signed it and uploaded. అంటే మీరు ఇక్కడ డీటెయిల్స్ ఎంతమంది మెంబర్స్ ఇచ్చారో వాళ్ళన్నీ ఇక్కడ మీకు ఈ బ్లూ మార్క్ ఉంది, దీన్ని క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళ పేర్లతో అంతా ఈ అగ్రిమెంట్ అంతా రెడీ అయిపోతుంది ఆటోమేటిక్గా. దాన్ని మీరు డౌన్లోడ్ చేసి చదివి సైన్ చేసి మళ్ళీ అప్లోడ్ చేయమని ఇక్కడ ఆప్షన్ ఉంది. తర్వాత నెక్స్ట్ ఇవన్నీ డీటెయిల్స్ కాగానే నెక్స్ట్ ప్రొసీడ్ పేమెంట్, ప్రొసీడ్ కొట్టగానే నెక్స్ట్ మీకు పేమెంట్ ఆప్షన్ చూపిస్తుంది. ఒకవేళ ఆధార్కి సంబంధించిన డీటెయిల్స్ ఉంటే మాత్రం ఇది ఫార్వర్డ్ కాదండి. ఇలా మనం అసైన్మెంట్ ల్యాండ్ కానీ, సీ సీలింగ్ ల్యాండ్ కానీ, వారసత్వంగా వచ్చిన ఇనం ల్యాండ్ కానీ, భూదాన్ ల్యాండ్ కానీ, వారసత్వంగా అంటే కుటుంబ సభ్యుల నుంచి పిల్లలు పొందడం ఎలా అంటే ఒకవేళ వాళ్ళు మరణిస్తే, మరణించకపోతే ఈజీగా ప్రాసెస్ ఉంటే అది వేరే రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో అయిపోతుంది. అది ఇది ఇదైతే ఇది దాదాపు పది నెలల నుంచి ఇది పెండింగ్ ఉందండి. ఇది మనం అవగాహన కోసమే, మీకు ఐడియా లేకపోతే ఖచ్చితంగా మీ సేవకి వెళ్ళండి. మీ సేవలో వాళ్ళకి ఆల్రెడీ ట్రైన్డ్ అయి ఉంటారు కాబట్టి ఈజీగా అయిపోతుంది, ప్రాసెస్ ఈజీగా ఉంటుంది. సో మీ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళండి, చేస్తారు. ఇది మీకు ఏంటంటే ఐడియా కోసం దాదాపు పది నెలల నుంచి ధరణి పోర్టల్ వచ్చినప్పటి నుంచి assigned lands వారసత్వంగా పౌతి రూపంలో పొందలేకపోతున్నాము అన్న వాళ్ళ కోసం ఇది వీడియో చేశాము. సో ఇది మీకు అవగాహన కోసమే. చూశారు కదా, ధరణి పోర్టల్లో assigned lands పౌతి ద్వారా కుటుంబ సభ్యులకు మార్పించుకోవడం ఎలా వీడియోని చూశారు. సో ఇది ఇవాళటి ధరణి పోర్టల్కి సంబంధించిన సమాచారం. మరో సమాచారంతో మళ్ళీ కలుస్తాం. నమస్తే.
ధరణి పోర్టల్కి సంబంధించి మరిన్ని వివరాల కోసం మా రియల్ ఎస్టేట్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.